ఓం నమః శివాయ. ఈరోజు శివపురాణంలో మరిన్ని విషయాలు తెలుసుకుందాం. ఋషులు సూతమహాముని ఇలా అడిగారు. ఉత్తమ లోకాలను పొందే సదాచారం గురించి, అలాగే స్వర్గము నరకము పొందేటట్లు చేసే ధర్మ అధర్మముల గురించి తెలపండి అని అడిగారు. అప్పుడు సూత మహర్షి ఇలా చెప్పారు. ఎక్కువ విధులన్నీ బ్రాహ్మణులకే చెప్పారు. సదాచారం కలిగిన విద్వాంసుడిని బ్రాహ్మణుడు అని, వేదాచారం కలిగిన వారిని విప్రుడు అని, ఈ రెండింటిలో ఏదో ఒక గుణం కలిగిన వాడిని ద్విజుడు అని అంటారు. రాజు సేవ వల్ల కానీ, వ్యాపారం వల్ల కానీ, వ్యవసాయం వల్ల కానీ జీవించు బ్రాహ్మణుడు వరుసగా క్షత్రియ, వైశ్య, కర్షక బ్రాహ్మణులు అని పిలువబడుతారు. మానవులందరూ ఉషఃకాలములో నిద్రలేచి తూర్పు దిక్కునకు తిరిగి పరమేశ్వరునికి ధ్యానించి ఆ రోజు చేయవలసిన కార్యాలను గురించి ఆలోచించాలి. నిద్రను వీడే సమయాన్ని బట్టి మానవుని ఆయుష్, ఆరోగ్యము, మరణము, పాపము, భాగ్యము, వ్యాధి, బలము, శక్తి, ఫలాలు కలుగుతాయి. రాత్రి యొక్క చివరి జాముకు ఉషస్సు అని, దానిలోని సగభాగానికి సంధి అని పేరు. మానవులు ఈ సమయంలో నిద్రలేవాలి. పళ్ళు తోమేటప్పుడు వేలు ఉపయోగించరాదు. జలదేవతలకు నమస్కరించి స్నానం చెయ్యాలి. విద్వాంసుడు స్నాన సమయంలో పితృతర్పణాలు వదలాలి. సర్వకర్మలయందు ఉత్తరీయాన్ని ధరించాలి. నదులలో, చెరువులలో బట్టలు ఉతకరాదు, గట్టుపై పిండాలి. బ్రాహ్మణుడు జాబాలోపనిషత్తులోని అగ్నిరీతి భస్మ అను మంత్రాన్ని చదివి భస్మధారణ చెయ్యాలి. పాపం తొలగించుకోవడానికి ఆపోహిష్ట అను మంత్రంతో జలమును తలపై చల్లుకోవాలి. యస్యక్షయాయ మంత్రంతో పాదాలపై జలాన్ని చల్లుకోవాలి. దీనికి సంధ్యా ప్రోక్షణమని పేరు. స్నానం చేయడానికి అనేక రకాల మంత్రాలున్నాయి. ఈ విధంగానే స్నానం చెయ్యాలి. దేవతలకు తర్పణాలివ్వాలి. ఓంకారాన్ని తరువాత గాయత్రిని జపించాలి. మూలాధారం నుండి సహస్రారం వరకు కలిగిన 6 చక్రాలలో పరమాత్మను ధ్యానించాలి. 12 లక్షల గాయత్రి చేసిన వారు పూర్ణ బ్రాహ్మణులు. 70 ఏండ్ల వరకు అలా చేసి తరువాత సన్యాసం తీసుకోవాలి. సన్యాసి ఉదయం 12,000 ఓంకార జపం చెయ్యాలి. కోరికలు కలవాడు వేదోక్త కర్మలు చేయాలి. ధన సంపాదన చెయ్యాలి. ధర్మాచరణ వలన ధనం, ధనం వలన భోగాలు వస్తాయి. ధార్మికంగా సంపాదించిన ధనంతో భోగము, చివరకు వైరాగ్యము కారణమవుతుంది. అధర్మంతో వచ్చిన ధనంతో వచ్చిన భోగాలు రోగానికి రాగానికి కారణమవుతాయి. కృతయుగంలో తపస్సు, త్రేతాయుగంలో కూడా తపస్సే, కలియుగంలో దానం ఉత్తమైనవి, ద్వాపరంలో యజ్ఞము మంచిది. పాపపుణ్యాలను బట్టి సుఖదుఖాలు ఉంటాయి. అధర్మం హింస రూపంలో, ధర్మం సుఖరూపంలో ఉంటుంది. కలియుగం దానం చెయ్యాలి, లేనిచో తపస్సు చెయ్యాలి, రెండూ కానిచో తీర్థసేవనం చెయ్యాలి.
తిండి బట్టకు లోటు లేకుండా, అధిక శ్రమకు గురి కాకుండా ధనార్జన చెయ్యాలి. మనిషికి సత్పురుషుల సాంగత్యం ఎంతో అవసరం. దాహానికి నీరు, ఆకలికి అన్నం ఉత్తమమైనటువంటి దానాలు. అలాగే బ్రాహ్మణుడు తాను సంపాదించిన ప్రతిభాగంలో నాలుగవ వంతును, అకస్మాత్తుగా వచ్చిన ధనంలో సగాన్ని దానం చెయ్యాలి. అపవిత్ర ధనాన్ని తీసుకోరాదు. పాపిష్టి సొమ్ము సముద్రంలో వెయ్యాలి. తెలివి కలవాడు పరుల దోషాలు చెప్పరాదు, మనస్సును నొప్పించరాదు, ఎదుటివారికి కోపం వచ్చేలా మాట్లాడరాదు. అగ్ని ఆరాధన చెయ్యాలి, లేనిచో జపాన్ని చెయ్యాలి. అది కూడా లేనట్లయితే కనీసం సూర్య నమస్కారం అన్నా చెయ్యాలి. ఓం నమః శివాయ.